అంతే కదా? హా హా అంతే అని అంటూ ప్రశాంత్ గారి పక్కన నుంచుంటుంది. అందరూ కాసేపు మాట్లాడుకొని తిన్నాక ప్రసాద్, లతలు పని ఉండటంతో వెళ్ళిపోగా ధ్రువ్, ప్రశాంత్, అర్జున్లు పని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ధన్య వచ్చి అర్జున్కి, ప్రశాంత్ గారికి మధ్యలో కూర్చొని ధ్రువ్కి ఎవరికీ డౌట్ రాకుండా కన్ను కొడుతుంది. అది చూసి ధ్రువ్ కంగారుగా చుట్టూ చూసి గమ్మున కూర్చుంటాడు. ప్రశాంత్ గారు మాటల మధ్యలో ధ్రువ్ నీకు ధన్య ఉండే చోటు దగ్గరంట కదా మీ అక్క చెప్పింది. అలానే నీకు బ్లాక్ బెల్ట్ వచ్చిందంట కదా, కొంచెం ధన్యకి నేర్పిస్తావా వీకెండ్స్లో అని అంటుంటే ధన్య ఏడుపు ముఖం పెట్టుకొని నాన్న నాకు దొరికేదే సండే పడుకోవటానికి, అది కూడా లేకుండా చేస్తే నేనేమవ్వాలి అని అంటుంటే. నువ్వు నోరుముయ్, అన్నీ కోతి పనులు చేయటం, తిన్నది అరిగేదాకా పడుకోవటం కాదు, కొన్ని ఇలాంటివి కూడా నేర్చుకుంటే ఎప్పుడొకప్పుడు పనికొస్తుంది, నా మాట విను అని అంటుంటే ధన్య సరే అని ధ్రువ్ని చూస్తుంది సైలెంట్గా నవ్వుతూ. అది చూసి మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టావే తింగరిదానా అని తిట్టుకుంటూ ప్రశాంత్ గారి వైపు చూస్తాడు. ప్రశాంత్ గారు చిన్నగా నవ్వుతూ బాబూ నీకు తెలియంది కాదు దీని పనుల గురించి, ఈ పాటికే అర్థమై ఉంటది. హా మావయ్య గారు బాగా అని అంటాడు ధన్యని చూస్తూ. ధన్య అది చూసి విజిల్ వేస్తూ ఎటో చూస్తూ ఉంటుంది. దీనికి నువ్వే నేర్పించాలి, ఎందుకంటే దీనికి బయట వాడిని నమ్మి పెట్టలేం కదా, అందుకే. పైగా ఇందాక మీ అమ్మా నాన్నలతో మాట్లాడాను, మీ అమ్మగారు అక్కడికి ఆ టైంకి వస్తా అన్నారు, మాకు కూడా దానికి అభ్యంతరం లేదు, మీకు ఇష్టమైతే సరే. మా అమ్మ వస్తా అన్నారు మావయ్య. అవును బాబు. అయితే నాకు ఇష్టమే మావయ్య, నేర్పిస్తాను. చాలా సంతోషం బాబు అని అలా కాసేపు మాట్లాడుకున్నాక ధ్రువ్ లేట్ అవుతుంది అని బయలుదేరుతుంటే అది చూసి ధన్య ఎలా వెళ్తున్నావు బావా అని మెసేజ్ చేస్తుంది. క్యాబ్లో అని మెసేజ్ పెడితే అది చూసి ఆగు అని రిప్లై ఇచ్చి ఉషగారితో నాకు చాలా వర్క్ ఉంది, నేను కూడా వెళ్ళిపోతాను బావగారితో అని అంటుంటే ప్రశాంత్ గారిని చూస్తారు. అది చూసి సరే ఎలాగో చీకటి పడుతుంది, మళ్ళీ ఒంటరిగా వెళ్ళాలి కదా వెళ్ళని అని అంటుంటే అందరికీ బాయ్ చెప్పి ధ్రువ్ వెనకాలే తన స్కూటీ మీద కూర్చుని వెళ్ళిపోతారు. కొంత దూరం వెళ్ళేసరికి చీకటి పడి స్ట్రీట్ లైట్ కూడా తక్కువగా ఉండి చల్లగాలి వీస్తూ ఉండటంతో ధన్య ఆ.
గాలికి ఎగ్జైట్ అవుతూ ధ్రువ్ని వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ధ్రువ్ అది చూసి ఏయ్ ముందు చెయ్యి తీ. తీయను. తీస్తావా తీయవా? తీయను, నాకు ఇలానే నచ్చింది. బాగుంది కదా వెదర్ కూడా చాలా బాగుంది అని అంటుంది ఇంకా పట్టును బిగుస్తూ. ధ్రువ్కి ఏదోలా ఉండి ఇక చెప్పినా వినదు అని అలానే ధన్య ఫ్లాట్ ముందు ఆపి దిగుతాడు. ధన్య ఆ కీస్ తీసుకొని చూస్తుంటే ఏంటి అలా కోడిగుడ్డు కళ్ళు వేసుకొని చూస్తున్నావు, పో లోపలికి, నేను వెళ్ళాలి అని అంటుంటే ధన్య మూతిని ముప్పై వంకర్లు తిప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అది చూసి ధ్రువ్ గుండె మీద చేయి వేసుకుని అమ్మా వెళ్ళిపోయింది, ఇది నన్ను ఆడేసుకుంటుంది ఇక, దీనిని ఇలా కాదు క్లాస్లో చెప్తా అని మెయిన్ రోడ్కి వెళ్దామని నడుస్తుంటే వెనకాలే ఉన్న స్ట్రీట్ లైట్ గిర్ర్ గిర్రుమని ఆడుతూ ఆగిపోతుంది. దానికి అక్కడంతా చీకటిగా ఉండటంతో ఫోన్లో లైట్ వేసుకుని వెళ్తుంటే ఎవరివో అడుగులు చప్పుడు తన వైపే వస్తుంటే అది చూసి వెనక్కి తిరిగి ఎవరా అని చూసేలోగా వచ్చి ముఖాన్ని గట్టిగా పట్టుకుని ముద్దు పెడతారు. ధ్రువ్ వాళ్ళ పట్టుని ఎంతలా విడిపించుకుందామని అనుకున్నా వదల్లేదు. కానీ అది ధన్య స్పర్శలానే అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఆ స్ట్రీట్ లైట్ మళ్ళీ గిరుగిరుమంటూ వెలిగితే ఆ వెలుగు వల్ల ధ్రువ్ కళ్ళు తెరిచి చూస్తే తన నుండి దూరం జరుగుతూ ఉన్న ధన్య కనపడుతుంది. అది చూసి ధ్రువ్ ధన్య చేయి పట్టుకుని లాగేలోగా మళ్ళీ లైట్ ఆగిపోతుంది. ధ్రువ్ ధన్యని దగ్గరికి లాక్కొని నుదుటి మీద ముద్దు పెట్టి హగ్ చేసుకుంటూ ఏంటే ఈ పని, అది కూడా నడి రోడ్డు మీద, సిగ్గులేదు అని అంటూ ఉండగా మళ్ళీ లైట్ వెలుగుతుంది. ధన్య నవ్వుతూ అస్సలు లేదు, అయినా ఈ షర్ట్ ఎందుకు వేసుకొని వచ్చావు, వచ్చినా నా ముందు ఎందుకు ఉన్నావు, అయినా నిన్ను ముద్దు పెట్టుకోవటానికి నాకు నీ పర్మిషన్ అక్కర్లేదు, ఎందుకంటే అని ధ్రువ్ వైపు వేలు చూపిస్తూ this person belongs to me only అని అంటుంది నవ్వుతూ. అది చూసి నవ్వుతూ ముటిక్కాయ వేసి పో ఇక లోపలికి, రేపు ఆఫీస్లో కలుద్దాం అని ధన్యని దూరంగా జరిపి పంపిస్తాడు. ధన్య లోపలికి వెళ్ళాక ధ్రువ్ని చూస్తూ ఉంటుంటే అది చూసి వెళ్ళి లాక్ వేసుకోపో అని అంటాడు. అది చూసి అని అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అది చూసి ధ్రువ్ నవ్వుతూ చిన్నగా గంతులు వేస్తూ ఉండగా మళ్ళీ లైట్ రావటంతో షర్ట్ని సరిచేసుకుని సైలెంట్గా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ప్రస్తుతం అర్జున్ ఆఫీస్ నుండి వచ్చాడు అని బేబీని ఉయ్యాలలో.
ఉంచి మంచినీళ్ళు తేవటానికి వెళ్తుంది. అవి తీసుకొని రూమ్లోకి వచ్చేసరికి అర్జున్ ఆ బేబీని చూస్తూ చేయి పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. దీక్ష అది చూసి కంగారుగా అర్జున్ ఏమైంది? నేను ఒక మంచి అన్నయ్యని కాదు దీక్ష. అసలు ధన్య ఎలా ఉందో, ఎక్కడుందో, అసలు ఉందో లేదో కూడా తెలియట్లేదు. కానీ నేను ఇక్కడ నుండి కదలలేకపోతున్నాను. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఏం కాదులే అర్జున్, కంగారు పడకు. మన ధన్య బాగానే ఉంటుంది. ఏమో దీక్ష, నాకే ఇలా ఉంటే అక్కడ నాన్నకి అమ్మకి ఎలా ఉంటుందో, ఏం చెయ్యాలో నాకు తెలియట్లేదు అని అంటూ ఉంటుంటే, చూడు అర్జున్, అక్కడికి నా తమ్ముడు వెళ్ళాడు కదా, వాడు ఖచ్చితంగా ధన్యతో వస్తాడు. నాకు తెలిసి కనీసం ధన్య పొజిషన్ అయినా తెలిసి ఉంటుంది వాడికి. నేను అదే కోరుకుంటున్నా అని అంటూ దీక్షని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ప్రశాంత్ గారు బాధగా కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఉష గారు వచ్చి ఏంటండి మీరే అలా అయిపోతే నాకెవరు ధైర్యం చెప్తారు అని అంటారు బాధపడుతూ. ప్రశాంత్ గారు కళ్ళు తుడుచుకుని వెళ్ళి దీక్షని పిలువు. ఎందుకు అమ్మాయిని ఇప్పుడేం పని, పిలువన్నా కదా వెళ్ళు పిలువు. సరే అని దీక్షని పిలిస్తే అర్జున్ని ఊరుకోమని చెప్పి ప్రశాంత్ గారి దగ్గరికి వస్తుంది. ప్రశాంత్ గారు సీరియస్గా చూస్తూ దీక్ష ఒకసారి మీ అమ్మగారికి ధ్రువ్కి కాన్ఫరెన్స్ కాల్ చేస్తావా? ఎందుకు మామయ్య, ముందు మీరు రెస్ట్ తీసుకోండి. చెయ్యమ్మా, ఇద్దరికి కాల్ చేసి ఇవ్వు. దీక్ష సరే అని ఇద్దరికి కాల్ చేసి ఇస్తుంది. ప్రశాంత్ గారు అది తీసుకొని చెల్లమ్మ, మా అమ్మాయి చేసిన దాన్ని నేను క్షమాపణ చెప్తున్నా. ఇప్పటికే మీ అబ్బాయి ధ్రువ్ మా అమ్మాయి వల్ల పడిన తిప్పలు చాలు. ఇక మా అమ్మాయి గురించి మేం చూసుకుంటాము. అలానే వీళ్ళ ఇద్దరికి జరిగిన ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకుందాం అని అనుకుంటున్నా. మీ అబ్బాయికి వేరే సంబంధాన్ని మేమే తీసుకుని వస్తాం అని అంటుంటే లత గారు అది విని అన్నయ్య గారు మీరు అలా అనకండి. మీరు ఇదే మాట మీద ఉన్నా సరే నా కోడలు ధన్య మాత్రమే, ఇక మారేది లేదు, ఇలా ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తారు. అది విని ప్రశాంత్ గారు కూడా కాల్ కట్ చేస్తారు దీనంగా. ఉష గారు అది చూసి ప్రశాంత్ గారి చేతిని పట్టుకుని ఏంటండి మీరు చేసింది అని అంటూ ఉండగా ప్రశాంత్ గారు అది విడిపించుకుని అక్కడ గోడకి ఉన్న ఫ్యామిలీ ఫోటోని ధన్యని చూస్తూ కన్నీళ్లు కారుస్తూ ఉంటారు.
అది విని ధ్రువ్కి అసలు ఇద్దరు ఏం మాట్లాడారో కూడా అర్థం కావటం లేదు. ఇప్పుడే తను దిగాల్సిన స్టేషన్ రావటంతో బయటకు దిగి ఒక బెంచ్ మీద కూర్చొని ప్రశాంత్ గారు అన్న మాటల్ని నిజమా కాదా అని ఆలోచిస్తూ ఉంటాడు. రిపోర్ట్స్ని చూసి డాక్టర్ ధన్యకి ట్రీట్మెంట్ చేస్తూ తను లేసేదాకా నేనేమి చేయలేను. ఈ ట్రీట్మెంట్కి కోలుకుంటుందో లేదో చూడాలి చెప్పేసి కొన్ని ఇంజెక్షన్లు చేసి వెళ్ళిపోతారు డాక్టర్. బల్లి డాక్టర్ని బయట దింపి రసూల్కి డాక్టర్ అన్న విషయంని చెప్తాడు. అది విని రసూల్ ఎన్ని రోజులు రా బాబు దానికి నిద్రపోయి బోర్ కొట్టట్లేదా ఏమో, దానిని అలా చూసి నాకు కొడుతుంది అని అంటాడు బయటికి నడుస్తూ. బల్లి అది చూసి దగ్గరికి వెళ్ళి అన్నీ సెట్ చేసి బయటికి వెళ్ళిపోతాడు. ప్రశాంత్ గారు అన్న మాటలకి అసలు ఏం ఆలోచించాలో ఏమనాలో కూడా అర్థం కాలేదు. పోనీ రసూల్ దగ్గర ఉంది అని చెప్దామంటే అది రూల్స్కి అగెనెస్ట్గా ఉంది. ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ అలా తను తీసుకున్న హోటల్కి వెళ్ళి ఆలోచిస్తూ గతంలోకి వెళ్తాడు. గతం ప్రశాంత్ గారికి ధ్రువ్ ధన్యల విషయం తెలిసి ధ్రువ్ని ధన్యకి తెలియకుండా కలవమని ఒక చోటుకు పిలిస్తే అక్కడికి వెళతాడు. అక్కడ అప్పటికే ఒక బెంచ్ మీద ప్రశాంత్ గారు ఆలోచిస్తూ కూర్చొని ఉంటే ధ్రువ్ రావటం చూసి పక్కన కూర్చోమని చెప్తారు. ధ్రువ్ ఇబ్బందిగా చూస్తూ అది మామయ్య గారు మీ దగ్గర దాచాలని అనుకోలేదు, ఇద్దరం మీకు చెప్పాలి అని అనుకున్నాం. కానీ ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వస్తూ ఉంది. అలా మీ దగ్గర ఆ విషయం చెప్పటంలో లేట్ అయ్యిందంతే అని అంటుంటే మీ ఇద్దరి గురించి నాకు ఇప్పుడే కాదు చాలా రోజులుగా మీ ఇద్దరి మీద అనుమానం ఉంది. కానీ ఇప్పుడే అది నిజం అని తెలిసింది అని అంటారు. ధ్రువ్ ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉండగా చూడు ధ్రువ్ నువ్వు మంచోడివి, చాలా మంచోడివి. కానీ ధన్యని నీకు ఇవ్వాలంటే నా ధన్య హర్షీలులు నా కళ్ళల్లో అందరికన్నా అందంగా చక్కగా ఉంటారు. నీకు అర్హత లేదు అని అనట్లేదు నేను. కానీ అందరి తండ్రుల్లానే నా కూతురు వచ్చేవాడు రాజు అయినా వాళ్ళల్లో కూడా ఏం తప్పులు ఉన్నాయా అని చూస్తాను. నీకు ధన్యని చేసుకోవాలి అంటే ముఖ్యంగా కావాల్సింది ఓపిక. నా ధన్య అల్లరిని, కోపాన్ని, తిక్కని అన్నింటినీ అన్నింటినీ నువ్వు భరించాలి. అప్పుడే నీకు ఇవ్వగలను నా ధన్యని. కానీ ఇప్పటికి మాత్రం మీ ఇద్దరిని ఒప్పుకోలేను. కొంచెం దూరంగా ఉండండి. అర్థమైందా? హా మావయ్య అర్థమైంది అని అంటాడు ధ్రువ్. ఇది తెలిస్తే మీ తాట తీస్తుంది అని భయమా అని అనుకుంటూ ఉండగా.
సరే ఇక నేను వెళ్తాను. అలానే నువ్వు అనుకుందే ధన్యకి మనం ఇలా మాట్లాడుకున్నాం తెలిసింది అనుకో, ఇద్దరు తోలు తీసి ఏం చేసుద్దో చూడాలి. అలానే మావయ్య, తనకు తెలియదు అని అంటాడు. ప్రశాంత్ గారు ధ్రువ్ని చూసి నవ్వుతూ వెళ్ళిపోతారు అక్కడి నుండి. అది చూసి ధ్రువ్ కూడా ఆఫీస్కి వెళ్తాడు. అక్కడ ఆఫీస్ లోపల అడుగు పెట్టగానే మొదట ఎప్పటిలానే ధన్య డెస్క్ని చూడగానే దడుచుకుని గుండె మీద చెయ్యి వేసుకుని ఏం కాలేదు ఏం కాలేదు అని అనుకుంటూ ఉండగా అప్పుడే శ్రీ తన దగ్గరికి వస్తుంటే శ్రీ చేతిని లాగి, రే ఎవరురా దానికి ఆ వర్క్ ఇచ్చింది, మళ్ళీ చూడు అది ఎలా అయ్యిందో అని అంటుంటే శ్రీ ఆశ్చర్యంగా చూస్తూ ఏమంటున్నావురా ఏమయ్యింది అని అంటూ చూడగానే చేతిలో ఉన్నది వదిలేసి వామ్మో అని అనుకుంటాడు దడుచుకుంటూ. అప్పుడే ఒక చైర్ మీద స్కేటింగ్ చేసుకుంటూ వచ్చి చందు ధ్రువ్కి అతుక్కుపోయి, బావా నేనే ఆ పని చేసింది, ఈ పనితో దెబ్బకి ట ధన్యమూట అని అంటుంటే ఏం చేసావురా ఏమిచ్చావు, అదా ఒక అరగంట ముందు. చందు ధన్య మీద ఉన్న రివెంజ్ తీర్చుకోవాలి అని ధన్యకి ఒక వింత ప్రోగ్రాం ఇచ్చి దానిని సాల్వ్ చేయమని చెప్తాడు. అది కూడా మధ్యాహ్నం లోపు కంప్లీట్ చేయాలని ఇస్తాడు. అది చూసి ధన్య ఏం చేయాలో ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక జుట్టుని చెరిపి వేసుకుంటూ పెన్సిల్ని పెన్ని జుట్టులో దోపి పిచ్చుకూడు కన్నా దారుణంగా చేస్తుంది. అది విని ధ్రువ్ చందు చైర్ని ఒక్క తన్ను తన్నటంతో వచ్చిన దారే మళ్ళీ చైర్లో స్కేటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. వెనకాలే శ్రీ కంగారుగా చందుని పట్టుకోవటానికి. ఇక్కడ ఇంత గొడవ జరుగుతున్నా కనీసం భూమి బద్దలైనా సరే ఆ వర్క్ అయ్యేలా చూడాలి అని ఉన్న ధన్యని లేపి తన క్యాబిన్లోకి తీసుకెళ్లి కూర్చోబెట్టి ధన్య జుట్టులో ఆకాశంలో దాక్కున్న చుక్కల్లా దాక్కుని ఉన్న పెన్సిళ్ళు పెన్నులని తీసి జుట్టుని సరిచేస్తూ ఉంటే ధన్య చెరుపుడికి అది మొత్తం జిడ్డు జిడ్డుగా తయారై ఉంటుంది. అది చూసి కోతిదానా, నీ బుర్రకి ఎంత ప్రెషర్ పెట్టినా ఇలా చేస్తావు ఏంటి, చూడు ఎలా అయ్యావో అని అంటుంటే ధన్య ధ్రువ్ని తోసి తన రెస్ట్ రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తుంది. అది చూసి ధ్రువ్ నవ్వుతూ, నేను చెప్పేదాకా మేడం గారు కదలలేదు, చెప్పాక కాలు ఆగలేదు ఏంటో అని అంటుంటే ధన్య అది చూసి అంత దరిద్రంగా ఉన్నానా నేను అని అంటుంది జుట్టును సరిచేసుకుంటూ. నిజం చెప్తే మళ్ళీ ఎక్కడ జుట్టు పీకుద్దో అని భయంతో.
ఏం లేదు, నువ్వు దరిద్రంగా ఉన్నా అందంగానే ఉంటావులే, కంగారు పడకు అని అంటాడు జుట్టుని నిమురుతూ. అది చూసి చందు సచ్చింది గొర్రె బాగా అని ధ్రువ్ని చూసి అనుకుంటూ ఆ పెట్టేసిన నడుంని పట్టుకొని దేక్కుంటూ వెళ్ళి తన ప్లేస్లో సెటిల్ అవుతాడు. అలా ఆ వారం అయ్యాక వీకెండ్కి మళ్ళీ ధన్యకి క్లాసులు చెప్తూ ఆ వంకతో చిన్న చిన్న రివెంజ్లు తీర్చుకుంటూ లతగారు ధన్యలు ఇద్దరూ ఆ వంకతో చాలా క్లోజ్ అయిపోయి ఎలా ఉన్నారో అంటే తెలియని వాళ్ళు ధన్య లతలని చూస్తే తల్లి కూతుళ్ళు అని, ధ్రువేమో లతకి అల్లుడని అనేంతలా అయ్యారు. అలా అలా రోజులు గడుస్తూ ఉండగా ధన్యకి ధ్రువ్ పుణ్యమా అని చాలా బాగా ఫైట్ చేయటం నేర్చుకొని అవి కోపం వచ్చినప్పుడల్లా ధ్రువ్ మీదనే చూపించి కోపం తీర్చుకుంటుంది. అలా సరదా సరదాగా గడుస్తూ ఉండగా ఒకరోజు ధ్రువ్ జైలు ఇద్దరు హాలిడే తీసుకుని చెరొక బండి వేసుకుని రోడ్డు మీద వెళ్తూ ఉండగా ఒక సందులో నుండి సడన్గా ఒక కారు వచ్చి ధ్రువ్ని గుద్దేసి వెళ్ళిపోతుంటే అది చూసి జై వెళ్ళి ఆ కార్ని బైక్ని అడ్డుగా పెట్టి అందులో ఉన్న వాడిని కిందకి లాగేసి, చెప్పరా సారీ చెప్పు వాడికి, కళ్ళెక్కడ పెట్టుకుని వెళ్తున్నావు అని తిడుతుంటే ధ్రువ్ అది చూసి రేయ్ బా వదిలేయ్ బా నా కాలు అని అంటుంటే అప్పుడే చూస్తాడు ధ్రువ్ కాలు బండి కింద ఉండిపోయింది. అది చూసి జై ఆ కారు వాడిని పట్టుకుని లాగుతూ, పదరా నీ కారు తీయి హాస్పిటల్కి పోవాలి అని ధ్రువ్ని లేపి చూస్తుంటే కాలు దగ్గర నొప్పి వస్తూ ఉండటంతో జై కంగారుగా రే తీ కారు పోవాలి హాస్పిటల్కి అని అంటుంటే వాడు అది చూసి సార్ ఆ కాలి రక్తం సీట్లకి అంటుకుంటే పోదు సార్, పైగా నాకు మీటింగ్ ఉంది అని అంటుంటే జై అది చూసి ఫోన్ చేయి అంబులెన్స్కి ఫోన్ చేయి అని అంటుంటే వాడు కంగారుగా ఫోన్ చేసిన ఒక పావు గంటకి ఒక అంబులెన్స్ వస్తే అందులోకి ఎక్కించేసి ధ్రువ్ని జై ఎక్కిస్తుంటే అది చూసి ఆ కారువాడు సార్ నా మీటింగ్కి టైం అయింది నేను వెళ్తాను ఇక అని వెళ్తుంటే జై ఎక్కడికి వెళ్తున్నావు అలాగా ఆగి కిందకి దిగి వాడి దగ్గరికి వెళ్ళి ఏంటన్నావు నేను వెళ్తాను అని అంటూ ఉండగానే చెంపపై గట్టిగా కొడతాడు. ఇంకోసారి ఇలా ర్యాష్గా డ్రైవ్ చేస్తే తోలు తీసేస్తా జాగ్రత్త, వాడికేమన్నా అవ్వాలి ఈ పాటికి నిన్ను గొయ్యి తీసి కప్పెట్టేసేవాడిని, పోయిక అని వదిలేసి ధ్రువ్తో పాటు వెళ్ళిపోతాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.